ఆదరించి గెలిపించండి ఇల్లవేలడా నర్సంపేట పురపాలక సంఘంలోని పద్నాలుగో వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని పద్నాలుగో వార్డు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి బుస శిరీష రాజు మీడియాకు వెల్లడించారు ఈ సందర్భంగా పద్నాలుగో వార్డు కౌన్సిలర్ గా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బుస్స శిరీష రాజు మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నరసంపేట నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి మా కౌన్సిలర్ గా పోటీ చేయడానికి బీఫామ్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు నరసంపేట పురపాలక సంఘం పద్నాలుగో వార్డులో ఎలాంటి పదవులు లేకున్నా గత పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటూ పద్నాలుగో వార్డులో ఉన్న నిరుపేదలు ఎవరైనా అనారోగ్య కారణాల చేత మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం అందజేస్తూ ఒక క్వింటాల్ బియ్యం అందజేస్తూ ప్రజల కష్టసుఖాల్లో అండగా నిలిచిన నేతగా మాకు ప్రత్యేక గుర్తింపు ఉందన్నారు స్థానికుల నుంచి విశేష స్పందన లభిస్తుందన్నారు పద్నాలుగో వార్డులో నీటి సమస్య తీర్చడం కోసం నా సొంత ఖర్చులతో చేతిపంపును ఏర్పాటు చేస్తున్నామన్నారు అదేవిధంగా పెళ్లి చేసుకుంటున్న మహిళలకు నా కానుకగా ఐదు వేల రూపాయలు అందజేస్తామని హామీ ఇచ్చారు అంతేకాకుండా పారిశుద్ధ్యం డ్రైనేజీ సీసీ రోడ్ల వంటి మౌలిక వసతుల సమస్యలపై సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తారని పేర్కొన్నారు అభివృద్ధి ఏజెండాగా ప్రజలే తన బలమంటూ ముందుకు సాగుతున్నామని తెలిపారు అందుకు పద్నాలుగో వార్డు ప్రజలు ఒక్కసారి నా సతీమణి బుస్స శిరీష కారుగుర్తుపై అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని కోరారు చిన్న పెద్ద సురేష్ రెడ్డి గారికి కృతజ్ఞతలు మామూలు పద్నాలుగో వార్డు పద్నాలుగో వార్డు ప్రజలందరూ మమ్మల్ని గెలిపిస్తారని ఆశతోనే మేము నిలబడ్డాము పోటీ చేస్తున్నాము ప్రజ ప్రజలంద పద్నా అందరూ కార్యకు ఓటేసి మీ అమూల్యమైన ఓటును వేయగల వేయగలరని కోరుతున్నాను మమ్మల్ని ప్రోత్సహించిన పెద్ద సుదర్శన్ రెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అట్లాగే పద్నాలుగో వార్డులో ఉన్నటువంటి ఎటువంటి సమస్యనైనా కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మేము వాళ్ళ ఇంటి వాళ్ళు మా ఇంటి దగ్గరికి వచ్చి రావాల్సిన పని లేదు మేమే వాళ్ళ తలుపు తట్టి వాళ్ళకు వచ్చినటువంటి సమస్యను మేము కంపల్సరీ నెరవేరుస్తామని హామీ ఇస్తున్నాము వార్డులో ఎటువంటి సమస్య ఉన్నా సరే సీసీ రోడ్ల సమస్య ఉన్నా సరే వాళ్లకు సొంత సమస్య ఏదున్నా కూడా నేను వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తాను అట్లాగే ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళకు ఓట్లు వేయడం కన్నా మీకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తులను మాత్రమే ఎన్నుకోగలరని మేము ప్రజలకు తెలియజేస్తున్నాము ఎందుకంటే దూరపు ఉన్న వాళ్ళు వచ్చి గెలిచినా ఇక్కడ ఉండరు ఓడినా ఇక్కడ ఉండరు మేము స్థానికంగా ఇక్కడ ఉంటాము అందుబాటులో ఉంటాము మీకు మీరు నాకు ఒక ఫోన్ కొట్టే కొడితే మీకు వచ్చి మీ వెంటనే మీ సమస్యను పరిష్కరించే విధంగా మేము ముందు ఉంటామని దయచేసి మమ్మల్ని భూస శిరీష రాజు పద్నాలుగో వార్డు అభ్యర్థిగా బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మమ్మల్ని గెలిపిస్తే కారు గుర్తు గెలిపి కారు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మేము మిమ్మల్ని వేడుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం